రాష్ట్రంలోని క్రైస్తవులు ఎదుర్కొంటున్న సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వాటి పరిష్కారానికి కృషి చేయనున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ ప్రతినిధులు తెలిపారు. నగరంలో మద్దిలపాలెం క్యూఎంబీ చర్చిలో ఆంధ్రప్రదేశ్ జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ 3వ వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. అనంతరం ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ అధ్యక్షుడు కోలమూరి ప్రభాకర్ రావు, ప్రధాన కార్యదర్శి పాస్టర్ జీవన్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ క్రైస్తవుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తామని అన్నారు. ప్రభుత్వం దృష్టికి క్రైస్తవ సోదరులు ఎదుర్కొంటున్న సమస్యలు తీసుకువెళ్తామని చెప్పారు. ప్రభుత్వం నుంచి అందాల్సిన రాయితీలు అందేలా కృషి చేస్తామని చెప్పారు. క్రైస్తవుల అందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చి వారి అభ్యున్నతికై పాటుపడతామని పేర్కొన్నారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సుప్రీంకోర్టు న్యాయవాది డాక్టర్ ఫ్రాంక్లిన్ పాల్ గారు పాల్గొన్నారు. సమావేశంలోని ఏపీపీఎఫ్ రాష్ట్ర కోశాధికారి ఎన్ఐ శాల్మన్ రాజు, విశాఖ జిల్లా కమిటీ అధ్యక్షుడు కె సునాథ్ కుమార్, కార్యదర్శి ఎం మాణిక్యరావు, జిల్లా ట్రెజరర్ పన్నీర్ బాబు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిహెచ్ జాన్సన్, ఏ నేతాజీ, జిల్లాలో ఉన్న పాస్టర్లు, సంఘ కాపర్లు, క్రీస్తు సేవకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముఖ్య అతిథులుగా ప్రముఖ సుప్రీంకోర్టు న్యాయవాది డాక్టర్ ఫ్రాంక్లిన్ సీజర్ థామస్ గారు రావటం జరిగింది. కేజీ బాలకృష్ణన్ కమిషన్ ఆంధ్ర రాష్ట్రాన్ని త్వరలో వస్తున్న కారణం చేత ఆ అంశాల గురించి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు పాస్టర్లైన వారికి వారు నివేదించడం జరిగింది. ఈ యానివర్సరీ కార్యక్రమంలో దైవ వర్తమానం అందించడానికి హైదరాబాద్ నుండి డాక్టర్ జోషి లీలన్ రెడ్డి గారు, ఇండియా థియలాజికల్ సెమినరీ అధినేత, వారు కూడా రావటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 26 జిల్లా కమిటీ వారు, 679 మండలాల్లో ఉన్నటువంటి కొద్దిమంది ప్రతినిధులు, విశాఖపట్నంలో ఉన్నటువంటి పాస్టర్సు మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న పాస్టర్సు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా గడిచినటువంటి కాలంలో పాస్టర్లకు గౌరవవేతనము తీసుకొచ్చేటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ ముందుండి పనిచేసింది. ఎంతోమంది ప్రముఖులు, డాక్టర్ వైఎస్ థామస్ రెడ్డి గారు, అటు రీతిగానే బ్రదర్ ప్రభాకర్ రావు గారు, స్టేట్ జనరల్ సెక్రటరీగా మాట్లాడుతున్న నేను జీవన్ కుమార్, జేమ్స్ వికే కుంపట్ల గారు, అరులర్సు గారు, విజయ్ కుమార్ గారు, ఇట్లా అనేక మంది ప్రయాసపడి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వర్యులను కలిసి ఈ యొక్క పాస్టర్స్ గౌరవ వేతనం అంశం గురించి వారు ముందుకు తీసుకుని వెళ్ళగా వారి సహృదయంతో దాదాపు 9,476 మందికి ప్రతి నెల 5,000 రూపాయలు ఇచ్చినటువంటి దాఖలాలు మరి చోటు చేసుకున్నాయి. అయితే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి కూడా మేము తీసుకెళ్ళటం జరిగింది. వారిని కూడా ఈ గౌరవవేతనం కొనసాగించాలని, గడిచిన సమయంలో ఎలిజిబుల్ పాస్టర్స్ ఎంతోమంది వారు అప్లై చేసినప్పుడు కూడా వారికి అందలేకుండా ఉంది. వారందరూ కూడా గౌరవవేతనం అందించాలని ప్రతి జిల్లా, ప్రతి మండలంలో, ప్రతి పట్టణ గ్రామాల్లో క్రైస్తవులు వారు కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి కమ్యూనిటీ హాల్సు, క్రైస్తవ మరి క్రైస్తవ యొక్క విశ్వాస ప్రమాణమునకు అనుకూలంగా ఈ యొక్క బరియల్ గ్రౌండ్స్ అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మరి క్రైస్తవ విశ్వాసం కలిగినటువంటి వాళ్ళు వారు భూస్థాపన కార్యక్రమం జరిగిస్తూ ఉంటాం అనే విషయం అందరికీ తెలిసిందే. ఈ విషయాల గురించి ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు సహృదయంతో స్పందించి ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ వారు తెలియజేస్తున్నటువంటి ఈ యొక్క రిక్వెస్ట్ను ఆమోదించి మా యొక్క మనవులను అంగీకరించాలని, గౌరవవేతనమును అతి త్వరగా రిలీజ్ చేయాలని, ఆంధ్ర రాష్ట్రం దాదాపు 40,000 మంది పైగా ఉన్నటువంటి పాస్టర్లందరికీ కూడా ఎలిజిబుల్ పాస్టర్స్ అయినటువంటి వీరికి గౌరవవేతనము అందించాలని, కొత్తగా నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పించాలని, కమ్యూనిటీ హాల్స్, బరియల్ గ్రౌండ్స్ అతి త్వరగా స్థలాలు కేటాయించి ఆ యొక్క నిధులు మంజూరు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ తరఫున మేము కోరటం జరిగింది. ముఖ్యంగా జర్నలిస్ట్ సోదరుల ద్వారా ఈ విషయాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్తున్నాం. మిగిలినటువంటి అంశాల గురించి ప్రముఖ న్యాయవాది, దళిత క్రిస్టియన్ రైట్స్ అధినేత పెరికే వరప్రసాద్ గారు, అటు రీతిగానే ఏడిఎఫ్ ఏపీ.